Dream Catcher movie చూశాను. అంటే నేను ఎన్నో మాస్ సినిమాలు చూసింటాను, ఎన్నో లవ్ స్టోరీస్ చూసింటాను, ఎన్నో యాక్షన్ ఫిలిమ్స్ చూసింటాను అన్న. కానీ ఇలాంటి సినిమా మాత్రం నేను చూడలేదన్న. అంటే ఇది తెలుగులో ఓన్లీ టాలీవుడ్ వాళ్ళు చూసే సినిమా కాదన్న, అంటే హాలీవుడ్ వాళ్ళని తలపించేలా ఉందన్న సినిమా మాత్రం. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే ఎక్కడ ల్యాగ్ లేకుండా, ఎక్కడ బోర్ లేకుండా కూర్చున్నప్పటి నుంచి సినిమా మొత్తం జై అని లేసుకుంటా అసలు నెక్స్ట్ లెవెల్ ఇంటెన్స్ క్యూరియాసిటీ అనేది జనరేట్ చేస్తుంది మూవీ చూస్తున్నంతసేపు. చాలా అంటే చాలా మంచి ఫీల్ ఉందన్న. అంటే ఒక ఫ్యామిలీ తోటి వెళ్ళి అరే సింపుల్గా వెళ్ళి కూర్చొని చూడాల్సిన సినిమా అన్న. అండ్ హీరో గారు ఏంటంటే అసలు అంటే ఆయన ఇంత కామ్గా ఉండి, ఇంత కంపోజ్డ్గా, ఇంత కూల్గా ఉండి సినిమా మొత్తాన్ని తన భుజాల మీద వేసుకొని ఇలా తీసుకెళ్ళిపోయాడు అనమాట. అంత బాగా చేశారు హీరో గారి పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ హీరోయిన్ అన్న ఎక్కడ పట్టారో కానీ అందాల ముద్దుగుమ్మ అని చెప్పుకోవచ్చు. ఆమె అందం కావచ్చు, ఆమె పర్ఫార్మెన్స్ కావచ్చు, ఆమె ఎక్స్ప్రెషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఈ మూవీ తోటి మన టాలీవుడ్లోకి కొత్త డైరెక్టర్ వచ్చేసారు. ఆయన పేరే సందీప్. అసలు ఆయన మార్క్ క్రియేట్ చేస్తున్నారు అన్న. అంటే ఇలాంటి సినిమాలు కూడా తీస్తారు, కొత్త అయినా కానీ కొత్త వాళ్ళని పెట్టి కూడా ఇంత మంచి సినిమాలు తీస్తాము అనే రేంజ్లో తీశారు సినిమా మాత్రం. అండ్ BGM అన్న ఎవరు కొట్టారో కానీ కుక్కని కొట్టినట్టు కొట్టారన్న. అంటే ఎక్కడ కొట్టాలో ఎక్కడ తగ్గాలో అవన్నీ చూసుకుంటా ఒక నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకైతే. సో నేను చాలా బాగా ఎంజాయ్ చేసినాను సినిమా చూస్తున్నంతసేపు, చాలా బాగా అనిపించింది. మీరు కూడా చిన్నపిల్లల నుంచి ముసలి దాకా ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా ఏదైనా ఉందంటే డ్రీమ్ క్యాచర్ అన్న. సో
ఇప్పుడే చూసిన అన్న డ్రీమ్ క్యాచర్ అన్న, అసలు మామూలుగా లేదన్న. ఫస్ట్ డ్రీమ్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరు కలుగుతారు, ఆ డ్రీమ్ సక్సెస్ కూడా అవ్వాలంటారు. కానీ చాలా వరకు ఈ మూవీలో ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే సైకలాజికల్ థ్రిల్లర్ అన్న. సో మూవీలో సైకలాజికల్ థ్రిల్లర్ ఎందుకంటే మూవీ కొంచెం డ్రీమ్స్తో ప్లే ఉంటుంది. హీరో గారు మొత్తం డ్రీమ్స్తోనే ప్లేయింగ్తో వెళ్తూ ఉంటారు. చాలా కన్ఫ్యూజన్ ఉన్నాయి, చాలా ట్విస్ట్లు ఉన్నాయి. కానీ ఆ డ్రీమ్స్ని రియలైజ్ అయినాక అవి డ్రీమ్స్ ఉండవు, అది రియాలిటీగా మారుతుంది. అదే ఒక కాన్సెప్ట్తో మంచి మూవీ డ్రీమ్ క్యాచర్ అనేది తీసినారు. డ్రీమ్ని క్యాచ్ చేస్తే దాన్ని మనం వర్క్ చేయొచ్చు, సక్సెస్ చేయొచ్చు, ప్రశాంతంగా ఉండదు. కానీ ఆ డ్రీమ్స్ని మనం ట్రబుల్ అనుకుంటే కొంచెం ట్రబలే పెడతాయి అలాంటి డ్రీమ్. ఇలాంటి డ్రీమ్స్ ఏంది అనేది మంచి మంచి మూవీలో డ్రీమ్ క్యాప్చర్ అనేది తీసినారు. డైరెక్షన్ ఉన్న డిఓపి సినిమాటోగ్రఫీ నెక్స్ట్ లెవెల్ ఉందన్న. డైరెక్షన్ అయితే సందీప్ గారు చేసినారంట, ఆసమ్ అన్న. సందీప్ గారికి ఒకటే అంట, ఇలాంటి మంచి మంచి సైకాలజికల్ థ్రిల్లర్ ఇంకా తీయనండి చెప్తున్నా అన్న. ఇంకా హీరో గారి గురించి మాట్లాడితే కొత్తలాగా యాక్టింగ్ లేదు, డెబ్యూ మూవీ అయినా డెబ్యూ మూవీ లాగా లేదు, అస్సలు లేదు. హీరోయిన్ గారు ఆల్రెడీ గీతా గోవిందంలో వర్క్ చేసినారంట, సూపర్గా ఉంది కెమిస్ట్రీ, వాళ్ళ కెమిస్ట్రీ కూడా ఉంది. కుర్రల కోసం ఇది కూడా ఉంది మూవీలో, చూడండి. చాలా వరకు బాగుంది మూవీ అయితే, సూపర్ అంటున్నా. డ్రీమ్స్ అంటే ఒకటే అంటున్నా అన్న, డ్రీమ్స్ చాలా వరకు కన్ఫ్యూజ్ చేస్తాయి, చాలా వరకు ట్రబుల్ ఇస్తాయి, చాలా వరకు సక్సెస్ కూడా అవుతాయి. ఆ డ్రీమ్స్నే మనం చూసుకుంటే వెళ్ళి దానికి మనం రియలైజ్ చేసుకొని ఒక కాన్సెప్ట్లో మారితే ఆ డ్రీమ్స్ కూడా మనకి ప్రశాంతంగా ఉంటాయి. సో దాని గురించి చాలా బాగుందన్న. థ్రిల్లర్, సైకలాజికల్ థ్రిల్లర్ అన్న, సూపర్ ఉందన్న. మ్యూజిక్ గురించి మాట్లాడితే అద్రిపోయిందన్న. జేమ్స్ విజర్ని మొన్న చూసిన దానికి కంపేరింగ్గా ఉందన్న మ్యూజిక్ అయితే సూపర్ అన్న, సూపర్ లెవెల్ మూవీ అన్న. మళ్ళా మళ్ళా చెప్తున్నా వచ్చి.
హాయ్ బ్రో, ఇప్పుడే డ్రీమ్ క్యాచర్ మూవీ ఒకటి చూసినాం. డ్రీమ్ క్యాచర్ చాలా బాగుందన్న. మూవీ మాత్రం సూపర్ ఉంది, హైలైట్ ఉంది. అసలు ఆ కళల మీద కాన్సెప్ట్ తీసుకోవడం అనేది కొత్తదనం అన్నది. అసలు కళల మీద కాన్సెప్ట్ అంటే అది మామూలు విషయం కాదు. సందీప్ గారు మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు. ఒక్కొక్కసారి పడుకున్నప్పుడు మన కళ వచ్చినప్పుడు ఆ కళ ఒక్కొక్కసారి లైఫ్లో జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆ టైంలో టెంకలు పడుతుంటాయి ఒక్కొక్కరికి. అలాంటిది అసలు కళల్ని మళ్ళీ తను సాకారం చేసుకొని ఎలా బయటకు రావాలని చెప్పి చాలా మంచి కాన్సెప్ట్ అన్న. చాలా బాగుంది మూవీ మాత్రం. స్క్రీన్ ప్లే కూడా సూపర్ అన్న, చాలా బాగుంది. హీరోకి ఒక బెస్ట్ మూవీ అయితే ఇది. చాలా బాగుందన్న మూవీ మాత్రం. ప్రతి ఒక్కరు చూసే మూవీ, చూడాల్సిన మూవీ కూడా చాలా బాగుంది.
హాయ్ అండి, ఇప్పుడే డ్రీమ్ క్యాచర్ సినిమా చూసాము. సినిమా అయితే చాలా బాగుంది. ఇది చూసినంతసేపు ఎక్కడ కూడా బోర్ కొట్టలేదు. 1.5 అవర్ చాలా నీట్గా తీశారు. డైరెక్టర్ గారు చాలా మంచి కొత్త కాన్సెప్ట్ తీసుకున్నారు. ఈ సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉండాల్సిన సినిమా ఇది. మన తెలుగు ప్రేక్షకులకి అందించాలని చాలా బాగా నీట్గా తీశారు. ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు చాలా బాగా అనిపించింది. లాస్ట్లో ట్విస్ట్ అయితే చాలా బాగుంది. అది డ్రీమ్స్ అనేది అందరికీ వస్తాయి, మంచి కళ్ళు వస్తాయి, చెడ్డ కళ్ళు వస్తాయి. కానీ ఈ సినిమాలో ఎలా కళలు కంటారనేది మీరు డైరెక్ట్గా థియేటర్కి వచ్చి చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ వచ్చి చూడాల్సిన మూవీ ఇది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగా నీట్గా తీశారు సినిమా అనేది. హీరో యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. హీరోయిన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. మూవీ అయితే.